S P news కు స్వాగతం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. అలాంటి విధానంలో ఆమె సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా దేశ విదేశాల్లో విద్యను అభ్యసించి రసాయనిక ఎరువుల వాడకం వల్ల ప్రజా ఆరోగ్యానికి నష్టం వాటిల్లుతోందని గ్రహించి విదేశాల్లో చదువుకుని ప్రజా ఆరోగ్యం పట్ల అనునిత్యం కృషి చేస్తూ తలారి శిరీష తనదైన శైలిలో ప్రజారోగ్యానికి పెద్దపీట వేసే దిశగా సేంద్రియ ఎరువులతో పండించిన పంటలు, పళ్ళు, కాయలు, వారు స్థాపించిన లోలా కంపెనీ విత్తనాలను రైతులకు ఏ విధంగా అందిస్తున్నారనేది, అలా పండించిన పంటల ద్వారా ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని మీడియా సమక్షంలో ఆమె తెలిపారు. దానికి సంబంధించిన ఇనాగ్రేషన్ తూర్పు గోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం దివాన్ చెరువు ఎస్వీపీ ఫంక్షన్ హాల్ నందు డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజు, రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, ఇంకా పలువురు పెద్దలు గ్రామస్తుల సమక్షంలో ఎంతో గొప్పగా ప్రారంభించారు.
మాత్రం బాగుంటుంది. ఇది పులిపది కూడా స్టార్
అదేంటండి దాని పేరు?
స్టార్ ఫ్రూట్. దీనిలో ప్లెంటీ ఆఫ్ సి విటమిన్ ఎక్కువ ఉంటుంది.
వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది. వాటర్ బాగా.
ఒకసారి చూపించండి.
అక్కడ ఒక చెట్టు ఉందండి అక్కడ మేడం గారు, మన పాక దగ్గర ఒకసారి మీరు చెప్పే ఎర్రది
మూడు గుర్తుపెట్టి వెళ్ళిపోకూడదు, వెనక్కి తీస్తూ ఉంటారు కదా.
ఎర్రది ఎర్రగా
ఫుల్గా ఉన్నాయి ఇప్పుడు,
సింగిల్ హెచ్ తీసుకో.
ఉన్నాయా?
ఫుల్గా బోల్డ్ ఉన్నాయి.
అవతల వీడియోలు పెడతామండి.
వన్ నాడు వెళ్దాం పశువులకి పశువులు తౌడులో కలిపి పెట్టవచ్చు, పాలు దిగుబడి బాగుంటుంది, ఫ్యాట్ బాగా వస్తుంది. కానీ మనం ఎంత తీసుకున్నా మళ్ళీ మన్నాడికి అంతా తయారైపోద్ది. కానీ నెలకోసారి మనం వాటర్ మాత్రం మార్చాలి. ఒక ఆరు నెలలకోసారి కొంత పేడ కలిపి ఇందులో కలిపి వేస్తే ఆ బలం సరిపోద్ది. అలాగే మన వరిసీలో కూడా బాగా నచ్చజేని బాగా ఇస్తుంది, దానికి కూడా మంచి బాగా ఇది ఎలాగా వరిసేళ్ళు అంటే వాటర్ ఇటేసండి.
వరిచేనుకి ఎలా ఉపయోగిస్తారు ఇది?
ఇప్పుడు ఇలాంటిది తీసుకొని ఒక ఒక కూర్చుని పడి ఉంది అనుకోండి, ఒక పచ్చి ఇలాంటిది నాలుగు మూల నాలుగు వేస్తే మన ఉడిసిన మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అది ఒక ఇరవై రోజులకి మొత్తం అంతా టెడ్ అయిపోద్ది, దానికి ఉపయోగపడుద్ది. కలుపు కూడా ఎప్పుడైతే మీకు చూడండి నీడ ఏ చెట్టు కింద ఏం చేయాలి, నీడ ఎప్పుడైతే ఉందో ఆ కలు దాని కింద గడ్డి రాదు. అలాగే ఇది కలుపు రాకుండా కూడా రైతుకు బాగా ఉపయోగపడుద్ది. కానీ ఇది రైతులందరూ పెట్టుబడి లేనిది ఫలితం ఎక్కువ ఉన్నది.
ఓకే, స్టార్ట్.
మనకి ఏరియా ఏ ఎక్కువ ఉన్నది మీ అందరికీ తెలిసి ఉంటుంది. వీటి వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ప్రొడక్షన్ ఇంకా కా
చేస్తాను, వారితో మీరు సంప్రదించవచ్చు.
ఒకసారి
చేశాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రాలో ఏదన్నా కొత్తగా చెయ్యాలి, రైతులందరికీ ఉపయోగపడాలనే ఒక సదుద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలోని జమీన్ కార్పొరేషన్ అనే మా కంపెనీని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆన్ గ్రౌండ్లో మేము వర్క్ స్టార్ట్ చేశాము. అప్పల్ స్వామి గారు అని ఈయన ద్వారా A D H Rajahmundry horticulture officer organic farming చేసే ఫార్మర్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. మేము వాళ్ళతో టైఅప్ చేసుకొని జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఈ సేంద్రియ వ్యవసాయం చేసే గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంటే ఉంది. వాళ్ళ ద్వారా మేము ఈ ఫార్మర్స్ అందరికీ మేము లింక్ అయ్యి మేమే ఫ్రీగా రైస్ సీడ్ని సప్లై చేయటం జరిగింది. సో మొట్టమొదటి సంవత్సరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము ఇచ్చిన విత్తనం ఏంటి, వరి విత్తనం విష్ణుభోగ్, అది వచ్చి డెబ్బై రోజులకి ఎకరానికి ముప్పై ఎనిమిది బస్తాలు దిగుబడి సాధించి విజయం సాధించాము. దానికి రుజువుగా ఈయనే మా ఫస్ట్ ఫార్మరు. ఈయన ద్వారా మేము ఇప్పటి వరకు చాలా చింతూరు లైన్ వరకు మేము ఇంచుమించు రెండు వందల ఎకరాలకి పన్నెండు రకాల వరి విత్తనాల్ని పంపించడం జరిగింది. మేము వరి విత్తనం ఇవ్వడమే కాకుండా పండించిన పంటని మళ్ళీ మేము బైబ్యాక్ చేసుకొని ఫార్మర్కి మార్కెటింగ్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశాము. ఆ విత్తనాలు ఇప్పటి వరకు ఇంచుమించు రెండు వందల ఎకరాల నుంచి ఐదు వందల ఎకరాల East Godavari and West Godavari throughout Andhra supply అయినాయి. సో అందులో వెరైటీస్ ముఖ్యంగా థాయ్ బ్లాక్, బ్లాక్ రైస్, కర్పూకం, రక్తశాలి, మైసూర్ మల్లిక, ఇవన్నీ కూడా మా మెయిన్ సీడ్ వెరైటీస్. అవి కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఫస్ట్ టైం ఆంధ్రాలో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ అనే దాన్ని సీడ్ మేము వియత్నాం నుంచి ఇంపోర్ట్ చేసుకొని హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో టైఅప్ చేసుకొని ఆ సీడ్ని ఇప్పటి వరకు మూడు వందల యాభై ఎకరాలకి సప్లై చేశాము. దీని ద్వారా గవర్నమెంటు మేము చేసిన సేవల్ని చాలా తక్కువ కాలంలో గుర్తించి మాకు ఎయిర్పోర్ట్లోని ఒక స్టాల్ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఆ స్పేస్ ఎందుకంటే మేము ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రొడక్ట్స్ని ఎలాగా మేము తయారు చేయాలి, దాన్ని బై ప్రొడక్ట్స్ ఎలా తయారు చేయాలి, దాని ద్వారా ప్యాకింగ్ ఎట్లా ఉంటుంది, మార్కెట్లోకి ఎలా రిలీజ్ చేయాలి, ఇవన్నీ మేము కమ్యూనికేట్ అయ్యి త్రూ ఏపీఎంలు, యానిమేటర్స్, ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ సహకారంతో ఎయిర్పోర్ట్లోని ఒక స్టాల్ని నిర్మించడం జరిగింది. ఇది ప్రతిపాదించింది ప్రధాని మోదీ గారు. మోదీ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఎయిర్పోర్ట్ అన్ని ఇండియాలో అన్ని స్టాల్స్లోని మా స్టాల్స్ ఉన్నాయి. సో ఈ మేము ప మేము పండించిన ఈ ఈ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఎయిర్పోర్ట్లో సేల్ చేయటం జరిగింది. ఇక్కడి నుంచి అబ్రాడ్కి మేము ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ ఇంటర్నేషనల్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. ఇప్పటి వరకు రెండు టన్నులు ఐటీడీఏ హనీ, ఐటీడీఏ వాళ్ళ టర్మరిక్ పౌడరు సక్సెస్ఫుల్గా మేము ఎక్స్పోర్ట్ చేయగలిగాము. సో ఇంతటి విజయాన్ని మాకు ఇచ్చినటువంటి ఈ ఆఫీసర్స్ ఈ సహకారము మీడియా మిత్రులందరితోటి మేము షేర్ చేసుకొని, ఇంకా ఎవరికైనా ఇలాంటి అవకాశం కావాలి అని అనుకుంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. రెండు, ఈ మేము తయారు చేసిన ఈ యాభై ఆరు ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక బ్రాండ్ అనేది అవసరం. సో ఆ బ్రాండ్కి గాను మేము లోలా అని చెప్పి ఒక పేరు పెట్టుకొని లోలా ఆర్గానిక్స్ ద్వారా ఈ బ్రాండ్స్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ యాభై ఆరు ప్రొడక్ట్స్ కూడా ఆన్లైన్ ద్వారా లేదా వాట్సాప్ గ్రూప్స్ ద్వారా లేదా జెడ్బిఎన్ఎఫ్ టీమ్స్ ద్వారా, అలాగే ఆర్గానిక్ ఫార్మర్స్ ఎంతమంది అయితే మా సర్కిల్లో ఉన్నారో వాళ్ళందరి ద్వారా ఈ ప్రొడక్ట్స్ని మీరు సేకరించవచ్చు. సో ఇంతటి సహకారం ఇచ్చిన మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
మేడం, ఇక్కడ గోకవరంలోని మీ ఆర్గానిక్ సంబంధించిన ఏమన్నా ఆ, పంట ఏమైనా చే- చే-
ఆల్రెడీ మేము ఇంచుమించు వరి సాగు చేసామండి.
ఏమేమి చేశారు?
డ్రాగన్ ఫ్రూట్ కల్టివేషన్కి మీకు కొత్తపల్లి, తర్వాత వీర్లంకపల్లి, తర్వాత రంపెర్రంపాలెం, పెద్దాపురం ఇలాంటి ఏరియాలో మీరు చూడవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ కల్టివేషన్ ఆల్రెడీ సక్సెస్ఫుల్గా సాగుతుంది.
మేడం
అంటే సే- ఇప్పుడు
అండి
మేడం గారు, ఇప్పటి వరకు కొన్ని దశాబ్దాలుగా మనం కెమికల్ అదే రసాయనిక ఎరువులు వాడుతూ చేస్తాం. ఇమ్మీడియట్లీ మనం ఆర్గానిక్ అంటే ఫస్ట్ ఇయర్లోనే కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్ వస్తుంది అంటారు మనకు ప్రోడక్ట్.
ఫస్ట్ ఇయరే రాదండి. మేము చూసుకున్న చూస్ చేసుకున్న ల్యాండ్స్ అన్నీ కూడా ఒక పది సంవత్సరాల నుంచి ఎటువంటి కెమికల్స్ వాడలేని ప్రదేశాలని మాత్రమే మేము సెలెక్ట్ చేసుకున్నాము. అందుకే ఇక్కడ నుంచి చింతూరు వరకు ఉన్న ల్యాండ్స్ని మేము ప్రిఫర్ చేసాము. ఎస్పెషల్లీ ట్రైబల్ ల్యాండ్స్ వాళ్ళు ఏంటంటే కెమికల్స్ చాలా తక్కువ అసలు వాడరు. సో అలాంటి ప్రిఫరబుల్ ల్యాండ్స్ని మేము తీసుకున్నాము. Any questions?
Soil test చేసిన
Soil test ప్రతి దానికి ఉంటుంది. దాని
అది ఆ ప- ఆ భూమిలో ఏ పంట పండితే దానికి సంబంధించిన విత్తనాలు ఇస్తారా?
దానికి సంబంధించిన విత్తనాలు ఇస్తాం. ప్రతి సంవత్సరం కూడా కూరగాయల విత్తనాలు మేము ఫ్రీగా సప్లై చేస్తున్నాము.
హనీ మేడం, హనీ ఫారెస్ట్ అండి,
ఫారెస్ట్ ఐటీడీఏ వాళ్ళదండి.
ఐటీడీఏ
ఐటీడీఏ రంపచోడవరం వాళ్ళది వైల్డ్ హనీ. ఇంకొక హనీ వచ్చి N I R D, National Institute of Rural Development Telangana, central గవర్నమెంట్ది. వాళ్ళతో మాకు టైఅప్ ఉంది. ప్రతి బ్యాచ్లోని మాకు హనీ వస్తుంది. హనీ టెస్ట్ జరుగుతుంది. దాన్ని ninety nine point ninety nine percent purity ఉన్న హనీని మాత్రమే మనకి సేల్ చేస్తారు.
అంటే మన రికార్డ్ ప్రకారం ఏంటంటే మా మన ఏపీలో మనం ఉన్న ఈ ఏజెన్సీలు తక్కువ ఉందండి, తిరుపతిలో ఎక్కువ ఉంది.
రా ఎస్ తక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
మీరు ఇక్కడ కలెక్ట్ చేస్తున్నారండి, అక్కడ తిరుపతిలో, తిరుపతి కూడా ఇక్కడ ఉంది.
లేదు, ఐటీడీఏకి వచ్చేస్తుంది మొత్తం అంతా. తిరుపతి కూడా ఇక్కడికి వస్తుంది. వాళ్ళు ప్రొక్యూర్ చేసి మనకి సప్లై చేస్తారు.
బగ్గి కూడా సారి క్యాలెండర్ బగ్గి పడుతుంది కానీ
ఓకే, సో ఈ లోలా ఆర్గానిక్స్ క్యాలెండర్ జస్ట్ మేము రిలీజ్ చేస్తాం.
నలుగురు పెట్టుకుని పెడతారు.
మొత్తం అందరికీ
ఇందులో మా ప్రొడక్ట్స్ అన్నీ మీకు కనిపిస్తాయి.
తీయండి మేడం.
ఇంకా రైతులు దీనికి సపోర్ట్ చేసేలాగా ఉన్నారు.
మీరు కూడా పెట్టుకున్నారు మేడం.
మీకు అందరికీ మళ్ళీ నేను చెప్పిందే చెప్తా, ఇంకా మనకి మనకు ఫ్రీగా దొరకాల.
పైకి ఇలా పట్టుకోండి.